రండిరా రండి.
బాగున్నారా బైక్ గారు?
ఇప్పటి వరకు నువ్వు ఒక్కడేరా ఈ విధంగా అడిగింది మమ్మల్ని.
మీకేమైనా కష్టాలు ఉన్నాయా?
కష్టాలున్నాయా? అన్ని కష్టాలే.
ఏం కష్టాలటనే?
నీకేం కష్టాలో చెప్పరా.
నేను మా కుటుంబ భారాన్ని మోస్తున్నాను.
నేను నీ భారాన్ని మోస్తున్నాను. నువ్వు నీ ఒక్క కుటుంబ భారాన్ని మోసి సరిపోతుంది. నేను నువ్వు ఎవరికి బైక్ ఇస్తే వాళ్ళందరి భారాన్ని మోయాలా?
నిజమేరు.
ఈ ఫోటో ఒకసారి చూడండి రా. దాన్ని బైక్ అనుకున్నారా బస్ అనుకున్నారా? నడువులు ఇరిగిపోతున్నాయి మాకు. ఇంత కష్టపడే మాకు టైంకి సర్వీస్ అన్న చేస్తారనుకుంటే ఇంజిన్ ఆయిల్ కూడా మార్చేదిలే.
అంటే డబ్బులు లేక.
తాగేదానికి మాత్రం ఉంటుంది డబ్బులా?
మీరు చాలా కష్టపడుతున్నారు పాపం.
మేం పాపమే, మీరు మాకంటే పాపం.
ఏమే?
హెల్మెట్ లేకుండా పోతారు, తలకాయ పగిలి సస్తారు. మా తలకాయ పగిలితే మెకానిక్ షాప్లో మార్చుకోవచ్చు, మీ తలకాయ ఎక్కడ మార్చుకుంటారు? ఎంతో తెలివిగా ఏవేవో కనబడుతున్నారా. హెల్మెట్ వేసుకుంటేనే బైక్ స్టార్ట్ అయ్యే మరి ఏదో ఒకటి కనిపెట్టండి.
సరే అండి, జై హింద్.
జై హింద్.